వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం పద్దెనిమిదవ దశకం ముగించుకుని పంతొమ్మిదవ దశకాన్ని నేడు ఆరంభించుకోబోతున్నామమ్మా. పద్దెనిమిదవ దశకం పరంగా మనం పృథుమహారాజు చరిత్రం గురించి తెలుసుకున్నాము. నేటి దశకం రీత్యా మనం ప్రాచేతసుల కథ అనే అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేటితో మనం చతుర్థ స్కంధ పరిచ్ఛేదం కూడా పూర్తి చేసుకోబోతున్నామమ్మా. పారాయణ ఆరంభించుకుందాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
పృథోస్తు నప్తా పృథుధర్మకర్మఠః ప్రాచీనబర్హిర్యువతౌ శతద్రుతౌ.
ప్రచేతసో నామ సుచేతసః సుతానజీజనయత్ త్వత్కరుణాం కురానివ. ప్రభు, పృథుమహారాజు యొక్క మునిమనవడు ప్రాచీన బర్హి. అతను గొప్పగా యజ్ఞయాగాది ధర్మకార్యములను నిర్వహించెను. అతని పేరు, అతని భార్య పేరు శతధృతి. ఆ దంపతులకు ప్రచేతసులు అను కుమారులు కలిగిరి. వారందరును జ్ఞాన సంపన్నులు. వారు నీ దయ వలన అంకురించిన వారే. శ్రీమన్నారాయణ, పృథుమహారాజు యొక్క మునిమనవడు పేరు ఏమిటిట? ప్రాచీన బర్హి. అతను చక్కగా యజ్ఞయాగాది ధర్మకార్యాలు అనేకం నిర్వహించారుట. అతని భార్య పేరు శతధృతిట. అయితే ఆ శతధృతి ఈ ప్రాచీన బర్హి యొక్క కుమారుల పేర్లు ప్రచేతసులు అన్నమాట. వారందరూ కూడా జ్ఞాన సంపన్నులు. వారంతా కూడా ఆ యొక్క పరమాత్ముని అనుగ్రహం వలన అంకురించిన వారే అని, ఆయన దయ వలన ఆ వంశంలో జన్మించిన వారే అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
పితుః శుశ్రూషా నిరతస్య శాసనాత్ భవత్తపాస్యాభిరతా దశాపి తే పయోనిధిం పశ్చిమమేత్య తత్తటే సరోవరం సందదృశుః మనోహరం.
స్వామి, ఆ పది మంది ప్రచేతసులును నిన్ను గూర్చి తపస్సు చేయుటయందే నిరతులు అయినను వంశాభివృద్ధికై ఆసక్తి చూపుతున్న తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి వారు తపస్సు ద్వారా నీ అనుగ్రహమును పొందుటకై పశ్చిమ సముద్ర తీరమునకు చేరిరి. అచట వారికి మనోహరమైన సరస్సు కనిపించెను. ఈ ప్రచేతసులు పది మంది కూడా అసలు భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉద్భవించిన వారు కాబట్టి నిరంతర ధ్యానం నిరంతర ధ్యాన నిరతులుగానే ఉన్నారుట వాళ్ళు. అయినప్పటికీ కూడా వంశాభివృద్ధి కావాలి, మరి రాజ్యం చూసుకోవాలి కదా, వంశాభివృద్ధి కావాలి అనేటువంటి ఆ యొక్క ప్రాచీన బర్హి ఆకాంక్ష మేర వాళ్ళంతా కూడా తండ్రి ఆజ్ఞను అనుసరించి తపస్సు ద్వారా ఆ యొక్క నీ యొక్క అంటే ఇక్కడ నారాయణుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికని పశ్చిమ సముద్ర తీరానికి చేరారుట. అక్కడ మనోహరమైనటువంటి ఒక సరస్సు వారికి కనిపించింది అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తదా భవత్తీర్థమిదం సమాగతో భవో భవ భవో భవత్సేవకదర్శనాదృతః कैलासमासाद्य పురః ప్రచేతసాం ఉపాదిశద్ భక్తతమస్తవస్తవం.
ఒకనాడు నీ భక్తులందు మిక్కిలి శ్రేష్ఠుడైన శంకరుడు నీ భక్తులకు ప్రచేతసులను దర్శించుకొనవలెనను కోరికతో ఆ తీర్థమునకు వచ్చెను. ఆ శంకరుడు ప్రచేతసులకు కనిపించి మీ స్తోత్రమునొకదానిని వారికి ఉపదేశించెను. అది శంకరుడు ఎప్పుడూ కూడా ఆ యొక్క విష్ణువును ధ్యానిస్తూ ఉంటారు. శివస్య హృదయం విష్ణోః విష్ణుస్య హృదయం శివః అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లా శంకరుడు నిరంతర ధ్యాన తత్పరు, నీ యొక్క ధ్యాన తత్పరుడైనటువంటి శంకరుడు ఒకసారి మరి శంకరునికి కూడా ఎవరైతే విష్ణువుని ఆరాధిస్తారో వారు శంకరునికి ప్రీతులు, ఎవరైతే శంకరుని ఆరాధిస్తారో వారు విష్ణువుకు ప్రీతిపాత్రులు. ఎందుకంటే వారి ఇరువురి మధ్య కూడా భేదం అనేది లేదు కాబట్టి. అయితే ఈ విష్ణువుని గురించి తపస్సు చేయుచున్నటువంటి ఈ ప్రచేతసులను చూడటానికని చెప్పి శంకరుడు ఉత్సుకతతో వారి వద్దకు వచ్చి వారికి ఒక స్తోత్రాన్ని ఉపదేశించారుట. నారాయణుని యొక్క ఒక స్తోత్రాన్ని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
స్తవం జపంతః తమమీ జలాంతరే భవంతమాసే విశతాయుతం సమాః భవత్సుఖాస్వాదరసాదమీష్వియాన్ బభూవ కాలో ధ్రువవన్నశీఘ్రత.
ఆ ప్రాచేతసులు అందరూ శంకరుడు ఉపదేశించిన స్తవములను సరస్సులోనే పెక్కు వేల సంవత్సరములు జపించుచు నిన్ను ధ్యానింపసాగిరి. ఈ విధముగా ప్రచేతసులు బ్రహ్మానంద రసాస్వాదనమునందు మునిగియుండిరి. ఉపాసనా ఫలితమును గురించి వారు కూడా ధ్రువుని వలె ఏమాత్రము తొందరపడలేదు. అది అయితే ఆ ప్రాచేతసులందరూ కూడా మహాదేవుడు ఉపదేశించినటువంటి స్తవాలను ఆ సరస్సు, మనోహరమైన సరస్సులో ఉన్నారు కదా, ఆ సరస్సులోనే పెక్కు వేల సంవత్సరాలు జపిస్తూ ధ్యానిస్తూ ఉన్నారుట. ఆ ధ్యానం చేత వాళ్ళంతా కూడా బ్రహ్మానంద రసాస్వాదమును అనుభవిస్తూ చక్కగా ఆనందంలోనే మునిగి ఉన్నారుట తప్ప ఉపాసన యొక్క అంటే ఆ స్తవాల యొక్క ఉపాసన ఫలితాలని గురించి వారు ధ్రువుని వలె ఏమాత్రం కూడా తొందరపడలేదు. ధ్రువుడు ఎంతో ఆరాధన గావించిన చిన్నపాటి కోరికలు ఇవి కాకుండా పూర్తిగా సాయుధ్యాన్ని ఆ యొక్క నారాయణుని యొక్క పూర్ణ కృపా కటాక్షాలకి ఏ విధంగా అయితే చక్కగా జాగరూకుడై తొందరపడకుండా వర్తించారో ఆ విధంగానే ఈ ప్రాచేతసులందరూ కూడా తొందరపడకుండా ఆ ఉపాసనా ఫలితాన్ని గురించి ఆలోచించకుండా పూర్తి లక్ష్యమంతా కూడా నారాయణుని కృపపైనే పెట్టారనమాట. అంటే మనం ఒక పని చేస్తే ఈ పని కావాలి, మనం ఒక ఆరాధన చేస్తే ఇది కావాలి అది కావాలని అనుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అట్లా అనుకోకుండా ఏమిటంటే ఫలాపేక్ష రహితంగా కూడా ఆధ్యాత్మికత చేస్తే అది చివరికి ఎటుకు దోవతీస్తుంది అంటే మోక్షానికి దోవతీస్తుంది, పోని జన్మ సార్థకతకి దోవతీస్తుంది, మంచి జన్మకి మరు జన్మకి పునాది వేస్తుంది అన్నట్లుగా అట్లా వీళ్ళు కూడా ఆ యొక్క ఉపాసనా ఫలితాన్ని గురించి ఏమాత్రం కూడా తొందరపడలేదు. ఎవరు? ప్రాచేతసులు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తపోభిరేషాం అతిమాత్రవర్ధిభిః సయజ్ఞహింసా నిరతోపి పావితః పితాపి తేషాం గృహయాత నారద ప్రదర్శితాత్మా భవదాత్మతాం యయౌ.
ప్రచేతసుల తండ్రి అయిన ప్రాచీన బర్హి మహారాజు అనేక యాగములను చేసి ఆ యాగములందు పశుహింస చేసినప్పటికీ తన పుత్రులు చేసిన గొప్ప తపస్సు వలన పవిత్రుడయ్యను. ఆ ప్రాచీన బర్హి మహారాజు దగ్గరకు నారదుడు ఒకసారి వచ్చి ఆత్మజ్ఞానమును బోధించెను. అందువలన ఆ మహారాజు సాయుజ్యం అనుముక్తిని పొందెను. అది ప్రాచేతసుల తండ్రి అయినటువంటి ఎవరు? ప్రాచీన బర్హి మహారాజు కదా. ఆయన అనేక అనేక యాగాలు చేసి ఆ యాగాలలో మరి యాగం యొక్క ధర్మం రీత్యా కొంత పశుహింస చేసినప్పటికీ కూడా ఈ పుత్రులు చేసినటువంటి గొప్ప తపస్సు వలన ఆయన కూడా ఉద్ధరించబడి పవిత్రుడయ్యారుట. చూడండి, పిల్లలు చేసేటువంటి మంచి పనుల రీత్యా పితృదేవతలు సంతోషిస్తారు అని చెప్పే కాకుండా తన తల్లిదండ్రులు కూడా వాళ్ళ పాపాలు కూడా పోగొట్టేటువంటి అవకాశం ఉంటుందన్నమాట పిల్లలకి. అది అంటే భావితరాల వాళ్ళకి అన్నట్లుగా.
అయితే ఆ ప్రాచీన బర్హి మహారాజు దగ్గరకు ఒకసారి నారద మహర్షి వచ్చి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించారుట. అందువలన ఆ మహారాజు సాయుజ్య ముక్తి, ముక్తి మార్గాలన్నీ సామీప్యం, సారూప్యం, సాయుజ్యం, సాలోక్యం. కాబట్టి ఆ రీత్యా సాయుజ్యం అనేటువంటి ముక్తిని పొందారుట. ఏ శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
కృపాబలేనైవ పురః ప్రచేతసాం ప్రకాశమాగాహ పతగేంద్రవాహనః విరాజిచక్రాదివరాయుధాంసుభిః భుజాభిరష్టాభిరుదంచితద్యుతిః.
స్వామి, నీవు నీ కృప వల్లనే ప్రచేతసులకు ప్రత్యక్షమైతివి. అప్పుడు నీ దివ్య స్వరూపం ఇట్లా ఉన్నది తండ్రి. నీవు పక్షీంద్రుడైన గరుత్మంతుని అధిరోహించి ఉంటివి. శంఖము, చక్రము మొదలైన ఎనిమిది దివ్యాయుధములను ఎనిమిది భుజముల యందు ధరించి ఉంటివి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రచేతసులకు ప్రత్యక్షమయ్యారట. ఎట్లా ఉన్నదిట ఆయన రూపం? పక్షీంద్రుడైనటువంటి గరుత్మంతుని అధిరోహించి ఉన్నారుట ఆ శ్రీ మహావిష్ణువు. అంతేకాక ఎనిమిది భుజములందు కూడా ఎనిమిది దివ్యాయుధములను ధరించి ఆ రీతిగా పక్షీంద్రునిపై విరాజిల్లుతూ ఆ యొక్క ప్రాచ ప్రచేతసులు అంటున్నారు కదా, ప్రచేతసులకి ప్రత్యక్షం అయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ప్రచేతసాం తావదయాచతామపి త్వమేవ కారుణ్యభరాద్వరానదాః భవద్విచింతాపి శివాయ దేహినాం భవత్వసౌ రుద్రనుతిశ్చ కామదా.
ఆ ప్రచేతసులు నిన్ను ఎట్టి వరములను కోరకున్నను కరుణతో నీవే వారికి వరములను సంగితివి తండ్రి. స్వామి, నీకు సేవ చేయక కేవలము ధ్యానించినను వారికి గొప్ప మేలు కలుగును. అట్లే శంకరుడు చెప్పిన రుద్రగీతికను స్తుతించిన వారికి కూడా కోరికలన్నీయూ తీరును అని. ప్రచేతసులు ఇందాక కూడా చెప్పుకున్నాం, వాళ్ళు వాళ్ళ ధ్యానం ఏ రీతిగా కొనసాగించారు? కేవలం కూడా ఆ యొక్క ధ్యాన ఫలాపేక్ష రహితంగా పూర్తిగా పరమాత్ముని యందే దృష్టి పెట్టి అలా ధ్యానం కొనసాగిస్తున్నారు అని చెప్పుకున్నాం. అలా ధ్యానం కొనసాగించేటువంటి ప్రచేతసులు ఎలాంటి వరాలు కూడా కోరలేదుట. అయినప్పటికీ కూడా కరుణతో ఆ మహావిష్ణువు వరాలను ఇచ్చారుట. అంటే ఇక్కడ మనం ఏమని తెలుసుకోవాలి అంటే, స్వామి, నీకు సేవ చెయ్యక, ఇప్పుడు వాళ్ళు ఒక ఆరాధన రీత్యా కానీ అట్లా సగుణోపాసన కానీ ఒక సేవ కానీ అలా ఏం చేయలే, కేవలం కేవలం ఏం చేశారు? ధ్యాన తత్పరులై ఉన్నారు. అంటే ఇక్కడ తెలుసుకునేది ఏమిటి అంటే సేవ చేయక కేవలం ధ్యానించినను కూడా వారికి గొప్ప మేలు కలుగుతుంది. అట్లే శంకరుడు చెప్పిన రుద్రగీతికను శంకరుడు వారికి చక్కగా స్తవాలని కొన్ని ఉపదేశించారు ప్రచేతసులకి అని చెప్పుకున్నాం. ఆ యొక్క శంకరుడు చెప్పినటువంటి రుద్రగీతిక అంటారుట. అది స్తుతించిన వారికి కూడా కోరికలన్నీ తీరతాయి కదా తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
అవాప్య కాంతాం తనయాం మహీరుహాం తయా రమధ్వం దశలక్షవత్సరీం సుతోऽస్తు దక్షో నను తత్క్షణాచ్చ మాం ప్రయాస్యథేతి న్యగదో ముదైవతాన్.
ప్రచేతసులారా, మీకు వృక్షపుత్రిక అయిన మారిష భార్య కాగలదు. ఆమెతో మీరు పది లక్షల సంవత్సరములు సుఖముగా ఉండగలరు. మీకు దక్షుడు అను పుత్రుడు కలుగును. పుత్రజననమైన వెంటనే మీరు నా సాన్నిధ్యమునకు చేరుకొందురు అని సంతోషముతో వరములనిచ్చితివి. అది ఆ ప్రచేతసులు పది మందికి కూడా వృక్షపుత్రిక అయినటువంటి మారిష అనే ఆవిడ భార్య అవుతుందిట. తర్వాత పది లక్షల సంవత్సరాలు సుఖంగా ఆ యొక్క గృహస్థ జీవనాన్ని గడిపినాక దక్షుడు అనేటువంటి పుత్రుడు కలుగుతాడు. పుత్రుడు జన్మించ జన్మించినాక వెంటనే వారందరూ కూడా, ఈ ప్రచేతసులందరూ కూడా విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు అని చెప్పారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తతశ్చ తే భూతలరోధినస్తరూన్ క్రుధాదహంతో ద్రుహిణేన వారితాః ద్రుమైశ్చ దత్తాం తనయాం అవాప్య తాం త్వదుక్తకాలం సుఖినోభిరేమిరే.
ప్రచేతసులు నీ వలన దివ్య వరములను పొంది తపస్సు చాలించి సరస్సు నుండి బయటకు వచ్చిరి. అప్పుడు చెట్లన్నీయు దట్టముగా పెరిగి మానవులు జంతువులు తిరుగుటకు వీలు లేకుండెను. అట్టి వృక్షములను చూచి ప్రచేతసులు కోపముతో తగలబెట్టసాగిరి. అప్పుడు బ్రహ్మదేవుడు వారిని వారించెను. ఇట్లు తమకు మేలు చేసిన ప్రచేతసులకు వృక్షములు తాము పెంచి పోషించిన మారిషాను కన్యనిచ్చి వివాహం చేయగా ఆమెతో వారు చాలా కాలం సుఖముగా ఉండిరి. ఇందాక వరమిచ్చారు కదా ఎవరు, విష్ణుమూర్తి ప్రచేతసులకి ఆ వృక్షపుత్రిక అయినటువంటి మారిష భార్య కాగలదు అని చెప్పారు కదా. ఆ రీతిగా చూడండి, ఆ ఇవి కూడా ఎట్లా మరి ఆయన వరానికి తగినట్లుగా అన్నట్టు వీళ్ళు సరస్సు నుండి ఇహ తపస్సు చాలించి ప్రచేతసులు దివ్యమైనటువంటి వరాలను మహావిష్ణువు చేత పొందారు కదా. అప్పుడు ఇహ బయటకు వచ్చారట. వచ్చేటప్పటికి ఏమైందిట, చెట్లన్నీ కూడా చాలా దట్టంగా పెరిగిపోయి అసలు మానవులు కానీ జంతువులు కానీ కూడా తిరగడానికి వీలు లేనంత దట్టంగా ఆక్రమించేసి ఉంటే కోపంతో ఇహ ఆ వృక్షాలన్నింటినీ కూడా తగలపెట్టడం మొదలుపెట్టారట. అప్పుడు బ్రహ్మదేవుడు వారించారుట, అట్లా చేయవద్దు అని. అట్లా తమకి చేసే తమకి మేలు చేసినటువంటి ప్రచేతసులకు తగలపెట్టకుండా మరి ఆగారు కాబట్టి, మేలు చేశారు కాబట్టి ఆ వృక్షాలన్నీ తాము పెంచి పోషించినటువంటి మారిష అను కన్యను వీరికిచ్చి వివాహం చేశారుట. వారందరూ కూడా చాలా కాలం హాయిగా గృహస్థ జీవనాన్ని గడిపారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
అవాప్య దక్షం చ సుతం కృతాధ్వరాః ప్రచేతసో నారదలబ్ధయా ధియా అవాపురానందపదం తథా విధస్త్వమీశ వాతాలయనాథ పాహి పాహి.
ప్రచేతసులకు మారిష వల్ల దక్షుడను పుత్రుడు కలిగెను. తరువాత వారు భగవంతుని గూర్చి అనేక యజ్ఞములు చేసిరి. అప్పుడు వారి దగ్గరకు నారద మహర్షి వచ్చి వారికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానమును ఉపదేశించెను. ఆ జ్ఞానము వలన ప్రచేతసులందరూ పరమపదమును పొందిరి. భక్తుల కోరికలను తీర్చు గురువాయూరు పురాధినాథ శ్రీకృష్ణ, నీ భక్తుడనైన నన్ను రక్షింపుము తండ్రి అని. ఈ ప్రచేతసులందరికీ కూడా తర్వాత దక్షుడనేటువంటి పుత్రుడు కలిగాక భగవంతుడి గూర్చి యజ్ఞాలు అనేకం అప్పుడు ఇంతకుముందు వీళ్ళ తండ్రి గారు చేశారు కదా, ప్రాచీన బర్హి మహారాజు ఏ విధంగా అయితే అనేక అనేక యజ్ఞాలు చేశారో అలాగే ఈ ప్రచేతసులు కూడా పుత్రుడు జన్మించినాక అనేక యజ్ఞాలు చేస్తే అప్పుడు నారద మహర్షి వీళ్ళకి కూడా వచ్చి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉపదేశించారట. ఆ జ్ఞానం వలన ప్రచేతసులందరూ కూడా పరమపదాన్ని పొందిరి. అది భక్తులని కో భక్తుల కోరికలను తీర్చు గురువాయూరు పురాధినాథ శ్రీకృష్ణ, నీ భక్తులమైనటువంటి మమ్మల్నందరినీ కూడా రక్షింపుము అని మనం అనుకుందాం. ఎక్కడికక్కడ నన్ను నన్ను అంటే ఈ పారాయణ అందరం చేస్తున్నాం కాబట్టి ఎవరికి వాళ్ళమే నన్ను రక్షించు తండ్రి అని చెప్పుకోవాలన్నట్లుగా. ఏమ్మా శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రచేతసుల కథ అను పంతొమ్మిదవ దశకం సమాప్తం. చతుర్థ స్కంధ పరిచ్ఛేదం సమాప్తం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.